తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
చాలా దారుణంగా ఉందన్న, చాలా దారుణం. బతుకుతారో లేరు కూడా చెప్పలేము, అలాగ ఉన్నారు.
ఓనర్ అయితే చాలా హ్యాండ్ లేదు, కాలు అన్ని చాలా దారుణంగా ఉన్నారు ఓనర్. ఫస్ట్ ఓనర్ లేరు అనుకున్నాము, వెనకామల చూస్తే ఓనర్ అటు పడి ఉన్నారు.
మళ్ళీ లీక్ అవుతుందంటే అందరు పారిపోయారు, భయపడిపోయారు, పారిపోయారు.
మళ్ళీ పారిపోయారు. Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. విశాఖలో ఒక అతిపెద్ద బ్లాస్ట్ అయితే జరిగినట్టు తెలుస్తా ఉంది. విశాఖ ఫిషింగ్ హార్బర్ వద్ద ఒక స్క్రాప్ షాప్, అదేవిధంగా ఒక వెల్డింగ్ షాప్, రెండు షాపులు కూడా పక్క పక్కన ఉంటాయి. సో ఇందులో ఆ వెల్డింగ్ షాప్ లో బ్లాస్ట్ జరిగినట్టు తెలుస్తా ఉంది. ఆ బ్లాస్ట్ దాటికి రెండు షాపులు కూడా తునకలైపోయి అందులో పనిచేస్తున్న వారు కూడా చనిపోయినట్టు తెలుస్తుంది. సో స్థానిక ప్రజలు మన దగ్గర ఉన్నారు. అసలు ప్రమాదం ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగిందో స్థానిక ప్రజలు ఏమంటున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరు?
నా పేరు జిలానీ అన్న.
జిలాని. ఇక్కడే ఉంటారా మీరు?
ఇక్కడే నేను లంచ్ చేస్తున్నాను. 3:30 3:45 సమయంలో సౌండ్ వచ్చింది.
ఓకే.
మేము గాబరా గాబరాగా పరిగెట్టుకుని వచ్చాము, ఏం జరిగిందా అని. తీరమ్మ చూస్తే ఇలా సిలిండర్ గట్ట పేలిపోయిందంట. చూస్తే మనిషి వెనకదల బాడీ మొత్తం వెనకదల చల్ల చెదిరి పడిపోయి ఉన్నారు. ఇక్కడ పడిపోయి ఒక అతను ఉన్నారు, ఈ ముందున ఒక అతను పడిపోయి ఉన్నారు. లోపల నుండి చిన్న బాడీలు గట్రా తీసాము అన్నీనా. వెనకదల బాగా అయితే మనిషి ఓనర్ అతనే. ఓనర్ అయితే చాలా హ్యాండ్ లేదు, కాలు అన్నీ చాలా దారుణంగా ఉన్నారు. ఓనర్ మెయిన్ అతనే, హెడ్ అతనే, చాలా గణేష్ గారే అతనే బాగా ఇంజరీ అయిపోయారు బాగానా, చాలాగా గట్టిగా తినేశారు.
ఓకే
మరి మిగతా వాళ్ళ పేర్లు మనకు తెలియవు, ఓనర్ గారి పేరు అయితే మనకు తెలుసు.
ఓకే
చిన్నప్పటి నుండి తిరిగాం కాబట్టి, అతనితో క్లోజ్గా ఉన్నాం కాబట్టి మాకు తెలుసు కాబట్టి అందుకని.
ఓకే. సో నువ్వు చూసే సమయానికి అసలు ఆ పరిస్థితి ఎట్లా ఉందన్న?
నేను అప్పుడే భోజనం చేస్తున్నాను అన్న, ఇంకా ఇంట్లో భోజనం చేస్తున్నాను. భోజనం చేస్తున్న టైంలోనే టప్మని సౌండ్ వచ్చింది. మేమేం ట్రాన్స్ఫార్మర్ అనుకున్నాం,
పెద్ద సౌండ్ వచ్చింది.
మేము. ట్రాన్స్ఫార్మర్ కాదంట అది, గ్యాస్ సిలిండర్ అన్నారు. ట్రాన్స్ఫార్మర్ కాదు అది.
ఓకే.
మేము గాబరా గాబరా పరిగెట్టుకొని బయటకు వచ్చి చూడగానే చల్ల చెదిరి పడిపోయి ఫస్ట్ ఓనర్ లేరు అనుకున్నాము. వెనకామల చూస్తే ఓనర్ అటు పడి ఉన్నారు. అక్కడికి వెళ్ళి మొత్తం బాడీ అది మేమే తీసాము. తీసి పెట్టి అలా మాత్రి వరకు వెళ్ళి వచ్చాను.
నువ్వు చూసినప్పుడు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారు?
నేను చూసినప్పుడైతే ఆ స్క్రాప్ షాప్ అతను ఒక గాయపడ్డాడు, ముత్యాలని ఒక అతను రేకుల కింద ఒకడు ఉండిపోయాడు, ఒక అతను అయితే ఇక్కడ చనిపోయాడు, ఒక అతను ఎక్కడైతే ఇక్కడ పడి ఉన్నాడు.
ఆ ప్రమాదానికి తుల్లిపోయి బాడీలన్నీ తుల్లిపోయి చల్లా చెదిరైపోయాయి.
అన్నీ మొత్తం ఓనర్ అయితే వెనకదల బాగానా.
అవునరా. బ్లాస్ట్ అనేది లోపల షాప్ లోపల జరిగిందా?
బయట
రోడ్డు మీద?
బయటనేనా?
ఓకే
ఆ టైంకి ఎవరు లేరు కూడా.
ఓకే. సో నువ్వు చెప్పు బ్రదరు, అసలు సంఘటన జరిగినప్పుడు ఉన్నానంటున్నారు, అసలు సంఘటన జరిగినప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
నేను 4 o'clock వచ్చినప్పుడు అంతా బాగానే ఉంది. ఇలా లోపలికి వెళ్ళాను, ఇక్కడ షాప్ మాది. ఇలా లోపలికి వెళ్ళి ఇలా వెళ్తున్నాను, ఇంకా పెద్ద సౌండ్ వచ్చింది. రాగానే మొత్తం ఇదంతా సైలెంట్గా ఉంది.
ఓకే.
ఎవరికాలు పడిపోయి సైలెంట్గా ఉంది, ఎవరు లేపట్లేదు, ఫోన్లు చేయట్లేదు. ఆ తర్వాత వస్తే ఆ తర్వాత అందరు పరిగెట్టుకుని వచ్చారు. పరిగెట్టుకుని వస్తే చాలా మంది వచ్చారు. చాలా మంది తర్వాత మళ్ళీ లీక్ అవుతుందంటే అందరు పారిపోయారు, భయపడిపోయారు, పారిపోయారు.
మళ్ళీ పారిపోయారు.
పారిపోయిన తర్వాత అలా మా ఫ్రెండ్స్ ఆ బాడీలు తీయడం, అప్పుడు అందరూ వచ్చారు.
ఎంతమంది చనిపోయారు అసలు నువ్వు చూసేటప్పటికి?
నేను చూసేటప్పటికి అతను ఒకడు అక్కడ మొత్తం లేదు, ఇంకా ప్రాణం కాలిపోయాడు, మొత్తం స్కెలిటన్ అయిపోయాడు.
అతనైతే అసలు బేరమే లేదు ఎక్కువ.
ఒకడేమో నడుచుకుని వచ్చేస్తున్నాడు, మొత్తం కాలిపోయా. ఒకడేమో అటుపక్క ఉన్నాడు. ఒక అతనికి అక్కడి నుంచి తీశారు, మొత్తం కాలు లేదు, చెయ్యలేదు, ఏమీ లేదు. బ్యాక్ సైడ్కి మొత్తం గుండె అయిపోయాడు, బుర్ర ఒకటే కనబడుతుంది.
ఓకే. సో ఇప్పుడు ముగ్గురు చనిపోయారని అందరూ చెప్తా ఉన్నారు. కొంతమంది క్షతగా అంటే దెబ్బలు తగిలిన వాళ్ళు ఎంతమంది? సుమారు నలుగురు ఉన్నారు అనిపిస్తుంది. సో ఈ ముగ్గురు ఉన్నారు.
నలుగురు కాదు ముగ్గురు.
సో ఆ ముగ్గురిని చూసే వారి పరిస్థితి ఎట్లా ఉంది?
వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉందన్న, చాలా దారుణం.
ఓకే
బతుకుతారో లేరు కూడా చెప్పలేము, అలాగ ఉన్నారు.
ఓకే ఓకే
నాశనం అయిపోయింది మొత్తం. ఎప్పుడు అలాగ అవ్వలేదు ఇక్కడ. మరి ఆ టైంలో ఎవరు లేరు, లేకపోతే ఇక్కడ కస్టమర్లు చాలా మంది ఉండేవారు, 10 మంది. అక్కడ షాప్ కూడా ఎక్కలేదు, అక్కడ 10 మంది దాకా ఉండేవారు డైలీ.
ఓకే. అదే షాప్, పక్క షాప్, కిరాణా షాప్, ఆ షాప్ తీయలేదు.
పక్క షాపు మామూలు కిరాణా, అదే డ్రింకులు అవి అలాగా తీయలేదు, ఈ రోజే తీయలేదు.
ఓకే
కస్టమర్లు కూడా ఈ రోజు రాలేదు, ఓన్లీ వర్కర్స్ ఉన్నారు అక్కడ.
ఓకే.
ప్రస్తుతానికి అయితే అలాగ అయ్యిందన్న.
సో ఇది నిజంగా ఇది పరిస్థితి. ఇక్కడ మేము చూసేటప్పటికి పరిస్థితి చాలా భయానకంగా ఉంది. కాకపోతే ఆ పక్క షాపు ఒక డ్రింక్ షాప్ ఉంటుంది. ఆ డ్రింక్ షాపు అదృష్టవశాత్తు ఈ రోజు తీయలేదు. ఎందుకంటే ఈ రోజు కనుక తీసుంటే ప్రమాద మృతుల సంఖ్య మరింత పెరిగేది అంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే నిత్యం ఆ షాప్ దగ్గర సిగరెట్ తాగడానికి కానీ డ్రింకులు కొనుక్కోవడానికి కానీ సుమారు 10 మందిలా ఎప్పుడు కూడా నిత్యం ఉంటారు. అటువంటిది ఆ షాప్ ఈ రోజు క్లోజ్ చేసి ఉంది. ఈ రోజు నిజంగా అది ఒక విధంగా దురదృష్టంలో అదృష్టం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఆ షాప్ కనుక తీసుంటే ఈ పేలుడు దాటికి మృతుల సంఖ్య మరింత పెరిగేదంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. మరోవైపు నిజంగా మేము చూసేటప్పటికి పరిస్థితి చాలా భయానకంగా ఉంది. ఆ స్థానికులు కాపాడుదామని వచ్చారు. మళ్ళీ లోపు గ్యాస్ లీక్ అవడంతో మళ్ళీ అందరూ కూడా పరుగులు తీశారు. తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ అందరూ వచ్చి వీరందరినీ కూడా రక్షించే ప్రయత్నం చేశారు. కాకపోతే మేము చూసినప్పటికీ ముగ్గురు చనిపోయారు. అదేవిధంగా ముగ్గురు క్షతగాత్రులు ఉన్నారు. వారి పరిస్థితి కూడా చాలా విషమంగా ఉంది. వారు కూడా బతుకుతారో బతకరో అంటూ కూడా ఆ విధంగా ఉందంటూ కూడా స్థానికులు చెప్తా ఉన్నారు. ఏదేమైనా క్షతగాత్రులకి మెరుగైన వైద్యం అందాలని, మెరుగైన వైద్యం అంది వారు బతకాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv vizag, Visakhapatnam.